Praise the Lord, hallelujah. December నెల 12వ తారీఖు శనివారము 2020 మన ధ్యానార్థమై ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20, 21 వచనములు. మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభువైన యేసు క్రీస్తు అను రక్షకుని నిమిత్తం కనిపెట్టుకుని ఉన్నాము. సమస్తమును తనకు లోబర్చుకుని జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చెను. ఆమేన్, హల్లెలూయా. Praise the Lord. మన దీనమైన పరిస్థితులన్నింటినీ కూడా ఆయన మహిమగల పరిస్థితులుగా మార్చబోతూ ఉన్నాడండి. ఆమేన్, హల్లెలూయా. అబ్రహాము ఎండవేళలా గుడారపు ద్వారమునొద్ద కూర్చొని ఉన్నాడు. యెహోవా అతనికి కనపడెను. అతడు కనులెత్తి చూచున్నప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలబడి ఉన్నారు. ఆయన వారి దగ్గరకు వచ్చి వారిని ఆహ్వానించి వారికి ఆతిథ్యం చేశాడు. అయితే వారు అబ్రహామునకు దేవుడిచ్చిన వాగ్దానం పని పూర్తయిందని, ఇక అది నీవు పొందుకునే సమయం వచ్చిందని చెప్పటానికి వచ్చిన దేవదూతలు. అయితే అబ్రహాం అది గమనించాడు. ఎందుకంటే అబ్రహామునకు ప్రార్థించే అలవాటు ఉంది కాబట్టి ఆ దూతలు తన కోసమే వచ్చారని కనిపెట్టగలిగాడు. అంతేకాదు, అబ్రహామునకు ప్రార్థించి పొందుకుంటామనే విశ్వాసం ఉంది. దేవుడు నమ్మదగిన వాడు, నన్ను పిలిచిన తండ్రి నాకున్న సమస్త లోటును తీరుస్తాడని నమ్మిన వ్యక్తి. అందుకే అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా బిరుదు పొందాడు. ఆమేన్. అబ్రహాముతో ఆ దూతలు సమాచారం చెప్పుచున్నారు, మేము మరలా నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి వస్తాము, ఎందుకంటే నీ భార్య సారా ఒక కుమారుని కంటుంది అని. అయితే ఆ మాట గుడారం లోపల ఉన్న సారా విని నవ్వుకుంది. ఎందుకంటే సారా గర్భము మృతతుల్యమైపోయింది కాబట్టి ఆమె అనుకుంది, నాకు ఇక పిల్లలు పుట్టరని ఫిక్స్ అయింది. ప్రియులారా, దేవునికి ఈ లోక పద్ధతులతోనే కానీ ఈ లోక చట్టంతోనే కానీ పని లేదు. దేవుడు మనల్ని ఆశీర్వదించుతాను అని అన్నాడు అంటే మన చుట్టూ ఉన్న పరిస్థితులతో ఆయనకు పని లేదు, మన టాలెంట్తో కూడా పని లేదు. ప్రియులారా, ఈ వాక్యం వింటున్న వారితో దేవుడు ఏదైనా వాగ్దానం ఇచ్చాడా? ఆయన నెరవేర్చే దేవుడు. నీవు ఈ ఇయర్ గొప్ప స్థానంలో నిలబెడతానని వాగ్దానం ఇచ్చాడా? దానికి తగ్గ చదువు, డబ్బు నీ వద్ద లేదా? అయినా ఆ పరిస్థితుల వైపు చూడవద్దు. నీకంత తెలివి లేదా? అయినా నీ తెలివి వైపు చూడవద్దు. ఒకవేళ లోక ఆర్థిక పరిస్థితి బాగోలేదు, నేనేమి గొప్పవాడిని అవుతాను, నేనేమి గొప్పదాన్ని అవుతాను నువ్వు బాధపడుతున్నావా? బాధపడవద్దు, భయపడవద్దు. ఆయన నీ పరిస్థితులన్నింటినీ మార్చేస్తాడు. అంతేకాని పరిస్థితులను ఆధారం చేసుకుని ఆశీర్వదించే దేవుడు కాదు ఆయన. యేసయ్య శిష్యులు దోణిలో ఉండగా తుఫానుకి భయపడ్డారు. ఆయన తుఫాను గద్దించాడు, అది నిమ్మళమాయను. అద్దరికి చేరుస్తానని మాట ఇచ్చి అద్దరికి చేర్చాడు. మధ్యలో ఎన్ని మార్పులు జరిగినా భయపడక్కర్లేదు, ఆయనే చూచుకుంటాడు. నీవు మాత్రం ఆ వాగ్దానం గట్టిగా పట్టుకో చాలు. అబ్రహాముకు మాట ఇచ్చి ఆయన నెరవేర్చాడు. మృతతుల్యమైన గర్భము బాగు చేసి మరీ సంతానాన్ని ఇచ్చాడు, అనుగ్రహించాడు. ప్రియులారా, ఈ మధ్య ఒక సంఘటన జరిగింది. అది మీతో పంచుకోవాలని పరిశుద్ధాత్ముడు సెలవిచ్చిన అదేమనగా, నా మనవడికి 2 నెలలు వాడికి ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరింది. అయితే దేవుడి దగ్గర ప్రార్థించాను, ఆయన స్వస్థ ఇచ్చానంటే ఆ స్వస్థతని నమ్మాను. ఆరాధన ఆయన జరిగిన తర్వాత నాతో ఒక సహోదరి మాట్లాడుతూ ఉంది, ఏంటి మీ మనవడికి బాగోలేదంట, ఊపిరితిత్తులో నిమ్ము చేరిందంట. అవునా, అయితే తల్లి సరిగ్గా ఉండలేదేమో, తను పత్యం చేయలేదేమో, జాగ్రత్తగా లేదేమో, ఇట్లా ఇప్పుడే నిమ్మొస్తే ఎట్లాగా, తగ్గదు, చాలా జాగ్రత్తగా ఉండాలి అని ఆవిడ చెప్తూ ఉంది.
యేసయ్య సిలువకి ఎక్కవలసిన సమయం వచ్చింది అనగానే పేతురు అంటాడు కదా, అలాగూ సిలువకి ఎక్కటం నాకు ఇష్టం లేదు అంటాడు. అప్పుడు యేసయ్య అంటాడు, సాతానా నా వెనకకి పొమ్ము అని పేతురుని చూసి అంటాడు. నాకు అయితే అలాగే అనిపించింది. ఆమె అలా అన్నందుకు నాకు భయం వేయలేదు, కానీ ఆమెను చూసి జాలి వేసింది. ఎందుకంటే ఎప్పుడు నేరారోపణే, ఎవరో ఒకరి మీద సాతాను చెప్తూనే ఉంటాడు. మన పాపాలని సాతాను చూపిస్తాడు. నిన్ను దేవుడు ఆశీర్వదించడు, నీలో ఈ లోపం ఉంది అని మనల్ని నమ్మిస్తాడు. ప్రియులారా, నమ్మకండి, వాడు దొంగ, మన ఆశీర్వాదాలను దోచేసేవాడు. వాడు ఎప్పుడు అబద్ధికుడే, దేవుడు నమ్మకస్తుడు. నేను ఆమెతో అన్నాను, లేదు దేవుడు తగ్గిస్తాడు అని వచ్చేసాను. రెండో రోజు ఒక దూత అనగా ఒక ఆంటీ మా ఇంటికి వచ్చింది. ఏంటంటే ఆ దూత నాకు ఒక సమాచారం తెచ్చింది, భయపడకు, పిల్లలకి ఇది కామనే, మా మనవడికి వచ్చింది, అలాగే 3 నెలలు బాధపడ్డాము, దేవుడు తగ్గించేశాడని. నేనైతే అన్నాను, ఆమెన్, వీడికి దేవుడు స్వస్థ ఇచ్చాడు ఆంటీ అని ఆ దూతతో చెప్పాను. ఇది జరిగిన మూడో రోజు బిడ్డను డాక్టర్ దగ్గర తీసుకెళ్ళటం జరిగింది. ఎక్స్రే తీయటం జరిగింది. ఎక్స్రేలో పూర్తిగా తగ్గిపోయిందని డాక్టర్ జవాబు ఇవ్వటం జరిగింది. Praise the Lord. ప్రియులారా, దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టాడు. దాన్ని చెడగొట్టాలని ఎంతమంది దూతలు వచ్చినా నేనైతే నమ్మలేదు. దేవుడు వాగ్దానాన్నే పట్టుకున్నాను. దేవుడు మళ్ళీ దూతను పంపించాడు, నీకు నీ బిడ్డకి స్వస్థత కలిగింది అని. మన జీవితంలో వాగ్దానాలు గట్టిగా పట్టుకోవాలి. ఆ వాగ్దానం చెడగొట్టడానికి మన ఇంట్లో వారినో, మన విశ్వాసులను, మన స్నేహితులను సాతాను ఉపయోగించుకుంటాడు. తస్మత్ జాగ్రత్త. దేవుడు నమ్మదగినవాడు. ఆయన లేని వాటిని సృష్టించే దేవుడు. మీకు దేవుడు అనుగ్రహించిన వాగ్దానములు ఈ ఇయర్ ఎండింగ్లో పూర్తవునుగాక, అది మీరు పొందుకుందురుగాక. సమస్త జ్ఞానంకు మించిన దేవుని సమాధానము మీ యొద్దకు వచ్చునుగాక. సమాధానకర్త యగు నజరేయుడైన యేసుక్రీస్తే సాతాన్ని మీ నా కాళ్ళ క్రింద శీఘ్రంగా చితక దొక్కించునుగాక. ఆమేన్. హల్లెలూయా.